హాయ్ అండి, welcome to Life of Lakshmi Rajesh YouTube channel. ఇది పెళ్లి కూతురు చేసినప్పుడు నేను వేసుకున్న poosala jada. ఓపెన్ చేసే కొద్దీ చాలా loose and long thirty centimetres వస్తుంది. ఎంత లావు జడైనా సరే ఇందులో సరిపోతుంది. ఈ poosala jada వేసుకున్నప్పుడు తీసుకున్న నా పిక్స్ యాడ్ చేస్తాను చూడండి. పెళ్లిలో ఎలాగో ఫ్లవర్స్ జడ వేసుకుంటాం కాబట్టి పెళ్లిలోనూ పెళ్లి కూతురు చేసినప్పుడు ఒకే టైప్ జడ ఎందుకని అందంగా కనిపించేలా ఈ poosala jada ప్లాన్ చేసుకున్నాను. ఇది నేనే తయారు చేశానండి. ఫస్ట్ అయితే రెడీమేడ్ జడ కొందామని వెళ్ళాను, కానీ లుక్ లేదు, పైగా ప్రైస్ ఎక్కువ. దూరం దూరంగా గ్యాప్స్ పెట్టేసి పెద్ద సైజు బాక్సులు వచ్చేలా రెడీ చేసి అమ్మేస్తున్నారు. హైట్ కూడా ఫుల్ లెంత్ లేదు. ఫంక్షన్స్లో రెడీ అయినప్పుడు హెయిర్ ఎక్స్టెన్షన్ యూస్ చేస్తాం కాబట్టి బయట అమ్మే poosala jada ఫుల్ లెంత్ జడకి సరిపోదు. బయట అమ్మే poosala జడకి నేను కస్టమైజ్ చేసే poosala జడకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా దగ్గరగా బాక్సులు ఉంటాయి. అండ్ మీరు హెయిర్ ఎక్స్టెన్షన్ యూస్ చేసినా సరే సరిపోయేలా ఫుల్ లెంత్ హైట్ కూడా ఉంటుంది. మీరు ఈ poosala jada వేసుకుంటే లుక్ ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను హెయిర్ ఎక్స్టెన్షన్ యూస్ చేశాను. హెయిర్ ఎక్స్టెన్షన్ వల్ల జడ లావుగా వస్తుంది, అయినా సరే ఈ poosala jada సరిపోతుంది. ఇది పెళ్లి కూతురు చేసినప్పుడు మాత్రమే కాకుండా మెచ్యూర్ ఫంక్షన్ గర్ల్కి, ఎంగేజ్మెంట్కి, పెళ్లిలోను అండ్ సీమంతం ఉమెన్కి కూడా వేయొచ్చు. పెళ్లిలో అయితే ఈ poosala jada వేసుకుని పెళ్లి కూతురికి పోటీగా కూడా రెడీ అవ్వచ్చు. పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ సీజన్లో మీకు బాగా యూజ్ అవుతుంది. poosala jada కింద నుండి జడ పై వరకు లాగుతూ హుక్స్ టైట్ చేయాలి. తర్వాత టైట్ చేసిన హుక్స్ కనిపించకుండా వేణిలాగా ఫ్లవర్స్ పెడితే లుక్ అదిరిపోతుంది. మీకు కావాలంటే మీ శారీ అండ్ బార్డర్కి తగ్గట్టుగా మ్యాచింగ్ poosala jada నాతో కస్టమైజ్ చేయించుకోవచ్చు. ప్రైస్ కూడా తక్కువేనండి. తక్కువ ప్రైస్లోనే అందరికీ కస్టమైజ్ చేసి ఇస్తాను. మీ హైట్కి తగ్గట్టుగా రెడీ చేసి మీ అడ్రస్కి కొరియర్ చేస్తాను. బాయ్స్ అయితే మీ పార్ట్నరు లేదా మీ ఫ్యామిలీ మెంబర్స్కి గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు. మీకు కూడా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మెసేజ్ చూసి నేనే రిప్లై ఇస్తాను. పెళ్లిలో అందంగా కనిపించాలి కాబట్టి నేను కాంప్రమైజ్ అవ్వలేదు. పెళ్లిలో శారీస్కి, స్టిచ్చింగ్కి, జ్యువెలరీకి ఇలా ఎంతో ఖర్చు పెడతాం. జడ దగ్గర మాత్రం కాంప్రమైజ్ అయితే ఎలా చెప్పండి? అందంగా కనిపించాల్సింది మనమే కదా. ఇలా నేను తయారు చేసిన ఐటమ్స్ అన్నీ వీడియోస్ ముందు ముందు చాలా వస్తాయి. మరి మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే please like, share and subscribe to our channel Life of Lakshmi Rajesh.